హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు నేను మీకు విషయం చెప్తాను. ఏం లేదు, అసలు మనము జీవించేటప్పుడు మన ప్రకృతిని చూసి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయన్నమాట. అసలు ప్రకృతే మనకి ఫస్ట్ బడి అన్నమాట. నేర్చుకోవాలే కానీ మనము అసలు ప్రకృతికి మించిన గురువు లేదనమాట. ప్రకృతి నుంచి మనము చాలా నేర్చుకోవచ్చు. ఈ ప్రపంచంలో ప్రకృతి నుంచి అసలు మనిషి చాలా నేర్చుకోవచ్చు అనమాట. అది ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రకృతిలో ఏదైనా సరే, అది జీవి అయినా సరే, మొక్క అయినా సరే, ఏదైనా సరే మొదట జన్మిస్తుంది, ఆ పైన పెరుగుతుంది, తర్వాత తనను తను పోషించుకుంటుంది, తర్వాత అన్నీ ఇస్తుంది, తర్వాత మళ్ళీ క్షీణించడం మొదలు పెడుతుంది అనమాట. అంటే చివరి దశ అనమాట, అంటే చనిపోవడం లాగా అనమాట. ఇలా ప్రకృతిలో పుట్టే ప్రతి జీవి, అది ఏ జీవి అయినా సరే, ఏ ఉత్పత్తి అయినా సరే, ఇదే పద్ధతి అనమాట. అసలు విత్తనాల నుంచి మొక్కలు పెద్ద వృక్షాలుగా ఎదిగినట్లే ఈ భూమి మీద తమంతట తామే మొలకెత్తి జీవించడానికి చాలా ఉన్నాయన్నమాట. అలా అవే జన్మిస్తాయి, దానంతట తానే మొలకెత్తి ఆహారాన్ని వెతుక్కుంటాయి, తమ నుంచి తమ జాతులను సృష్టించుకుంటాయి, చివరికి అదే భూమిలో కలిసిపోతాయి అన్నమాట. ఇలా ప్రకృతే ఒక జీవన చక్రం అన్నమాట. మొక్క నుంచి జీవి వరకు ప్రతి ఒక్కటి ఈ జీవన చక్రంలో తిరుగుతూనే ఉండాల్సిందే ఖచ్చితంగా. ప్రకృతిలో కనిపించే ప్రతి జీవి మనకి ఏదో ఒక విషయాన్ని నేర్పుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి ఏదైనా ఒక బూజు పురుగు ఉంటుంది, సాలె పురుగు తీసుకోండి. సాలెగూడును ఎంత అందంగా తనకు తానే నిర్మించుకుంటుందో ఎప్పుడైనా చూసారా? అలా సాలెపురుగును చూసి మనకు మనమే మన జీవితాన్ని అందంగా మలుచుకోవచ్చు అనమాట. అలాగే చీమలు ఎప్పుడైనా చూసారా అండి? చీమలు ఎంత చిన్నగా ఉంటాయి చూడడానికి, అంత చిన్న చీమలు కూడా తమ పుట్టని ఎంత బాగా కట్టుకుంటాయో తెలుసా? ఎంత ఓపికగా, ఎంతో సహనంగా అవి కట్టుకుంటాయి పుట్టను. సో చీమల నుంచి కూడా మనం సహనాన్ని నేర్చుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మనం ప్రకృతిలో ఉండే జీవరాశుల్ని చూసి నేర్చుకోవాల్సినవి అనమాట. అలాగే పక్షులు ఏవైనా సరే, తల్లి పక్షి పిల్లలు ఎగిరే వరకు ఎలా నేర్పిస్తుంది, తర్వాత వదిలేసి తన ఆహారాన్ని తనే ఎలా సేకరించుకోవాలో అన్నీ నేర్పిస్తుంది అనమాట. ఇలా ప్రకృతిలో ఉన్న ప్రతి జీవి నుంచి మనము చాలా నేర్చుకోవాలి. అవన్నీ ఒక క్రమశిక్షణతో జీవిస్తాయి అన్నమాట. చీమలు, సాలీడులు, బూజు పురుగులు, అవే సాలీడ్లు అంటే పక్షులు అన్నీ ఇలా ప్రతి ఒక్క దాని నుంచి వాటిని చూసి నేర్చుకోవాలి. అసలు చీమ ఎంత చిన్నది, ఇలా తెలుగు రైమ్ విన్నారంటే కూడా ఆ రైమ్లో అంత చీమ గురించి చెప్తారనమాట. ఇలా చీమను చూసి నేర్చుకోవాల్సినవి, చీమలు ఎంత క్రమశిక్షణగా ఉంటాయి. అలాగే ఇవన్నీ ఏ జీవరాశులైనా ప్రకృతిలో ఉన్నవి వాటికి ఏదైనా హాని కలిగిస్తే తప్పితే ఎదుటి వాటి జోలికే వెళ్ళవు. కానీ మనుషులు అలా కాదనమాట. మనుషులు అసలు ఎప్పుడు వేరే వాళ్ళ గురించే పట్టించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళని ఎలా ఇది చేయాలి, అనగదొక్కాలి, ఇలానే చూస్తూ ఉంటారు. వాళ్ళని ఎలా కింద పడేయాలి అలాగే ఆలోచిస్తూ ఉంటారు మనిషి. అసలు అలా ఆలోచించడం చాలా వరకు మనుషులు అలానే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఎదుటి వాళ్ళు బాగుపడితే చూడలేరు, అలా ఉంటారనమాట. అలా అస్సలు ఉండకండి. ఎప్పుడైనా సరే చీమలు చూడండి, ఒకదానికొకటి ఎంత సహాయం చేసుకుంటూ ఎంత బాగుంటాయి. అలాగ ప్రకృతిలో ప్రతి ఒక్కటి మొక్కలు చూసారా, ఇంకో మొక్క నుంచి దానికి కావాల్సిన ఆహారాన్ని సేకరించి అవి అవే పెరిగి ఎంత క్రమశిక్షణగా, ఎంత అన్యోన్యతగా, ఎంత ఐకమత్యంగా ఉంటాయి మొక్కలైనా సరే, చీమలైనా సరే. అలాంటి చిన్న చిన్న జీవరాశులే అంత బాగా ఉన్నప్పుడు అన్ని తెలివి ఉన్న మనిషి ఎందుకు ఇలా ఉండలేకపోతున్నాడో నాకు అస్సలు అర్థం కావట్లేదు. చాలామంది, నేను అందరి గురించి మాట్లాడలేదు, చాలా వరకు మ్యాక్సిమం అలా ఉన్నారు. వాళ్ళు మారితే చాలా బాగుంటుందన్నమాట ఏదైనా సరే. అలాగే భూమిని చూసి నేర్చుకోండి. భూమిని మనం దున్నినా సరే, మనం ఎంత గలీజ్ చేసినా సరే అది మన శ్రేయస్సునే కోరుకుంటుంది, కానీ వాళ్ళు చెడిపోవాలి అనే దాన్ని చేయదనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళు బాగుండాలి అని కోరుకోండి, ఖచ్చితంగా మీరు బాగుంటారనమాట. ఓర్వ లేకుండా అలా ఉండకండి అసలు. అలాగే సముద్రాన్ని చూసారా ఎప్పుడైనా? సముద్రం ఎంత గంభీరంగా ఉంటుందో అలాగే మనిషి కూడా చంచలత్వం లేకుండా గంభీరంగా జీవించడం నేర్చుకోవాలన్నమాట. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎంత ఆకలేసినా సరే చీమలైతే వేరే వాళ్ళ ఆహారాన్ని అసలు దొంగిలించవు తెలుసా. ఈ మధ్య కాలంలో దొంగతనాలు కూడా ఎక్కువ అవుతున్నాయి అనమాట. అలా మనది కానిది ఏది మనకు అవసరం లేదు అన్నట్లుగా జీవించండి. మనదైతే మనం తీసుకోవాలి తప్పితే ఎదుటివారి వస్తువుల్ని కూడా తీసుకోకూడదు అనమాట. అలా ప్రకృతిలో చాలా విషయాలు మనం ప్రకృతిని చూసి నేర్చుకోవచ్చు. ఇలా ప్రకృతిని చూసి నేర్చుకోండి ఎలా జీవించాలో. మనిషి అనేవారు ఆనందంగా, ఆహ్లాదంగా, ప్రశాంతంగా జీవించాలి అంటే మనలోనే ఉంటుందన్నమాట ఇది. ఇలా చూసి ఎలా ఉండాలి, ఎదుటి వారిపై ప్రేమతో ఉంటే మీకు తిరిగి అదే ప్రేమ వస్తుందన్నమాట. ఎదుటి వారి బాగుండాలి అని కోరుకుంటే ఆటోమేటిక్గా మీరు కూడా బాగుంటారనమాట. మనం కూడా బాగుంటాం. వాళ్ళు బాగుంటే, అంత సరౌండింగ్స్ బాగుంటే మనం ఆటోమేటిక్గా బాగుంటాం. ఇది అండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.